డ్రైవర్లందరికీ గుడ్ మార్నింగ్ అన్న. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు బావు అవుతుంది. రీడింగ్ అయితే జీరో అవుతాం. ఇవాళ డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఏప్రిల్ మండే. ఇలా ఎర్లీ మార్నింగ్ అయితే మనం ఆన్లైన్ అయితే వేసుకుంటున్నాము. చూద్దాం. నిన్నైతే వెహికల్ తీయలేదు సండే రోజు, పైగా డ్రాప్ లైన్ రాలేదు. అమాసానేమో మరి ఎట్లనో నిన్న అమా అమావాస్య ఉండే కదా, చాలా తక్కువ వచ్చినాయి డ్రాపులు. అది కూడా చెత్త చెత్త డ్రాపులు వచ్చాయి, అందుకనే తీసుకోలేదు డ్రాపులు. అందుకని నేను నిన్న తీయలేదు కాబట్టి ఇలా కొంచెం ఎర్లీ ఎర్లీ మార్నింగ్ అయితే తీస్తున్నా. నట్టు లేనట్టుంది. ఓకే, ఫస్ట్ అయితే నెట్ ఆన్ చేసుకొని ఆన్లైన్ అయితే చేద్దాం. హాట్స్పాట్ ఆన్ చేసి నెట్ అయితే ఆన్ చేసుకుందాం ఫస్ట్. సిగ్నల్ రావట్లేదు. ఓకే, కనెక్ట్ అయిపోయింది. ఓకే రైట్, సక్సెస్ఫుల్గా అయితే ఆన్లైన్ అయితే అయిపోయింది. ఈ ర్యాపిడోలో ఎర్లీ మార్నింగ్ జర కష్టం డ్రాపులు రావడం, చూడాలి. ఐదు బావుకు అయితే ఆన్లైన్ చేస్తే ఏ టైంకి వస్తుంది అనేది చూద్దాం. రీడింగ్ అయితే జీరో చేసుకున్నాం కదా. ఫస్ట్ డ్రాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు అప్డేట్. ఇప్పటి వరకు అయితే రెండు డ్రాప్లు అయితే కంప్లీట్ అయినాయి. రెండు వందల తొంభై ఆరు రూపాయలతో బిల్ అయింది. రెండు చిన్న చిన్న డ్రాప్లే. టైం వచ్చేసి ఏడవుతుంది. టైము రెండు నిమిషాలు తక్కువ ఏడవుతుంది. ఇప్పటి వరకు మనకు వెహికల్ అయితే పదిహేడు కిలోమీటర్లు తిరిగింది. పదిహేడు కిలోమీటర్లకు రెండు వందల తొంభై ఆరు రూపాయలు అయితే బిల్ అయింది. ఇప్పటి వరకు అయితే మన వెహికల్ నూట పద్నాలుగు కిలోమీటర్లు అయితే తిరిగింది. టైం పదొక రెండు అవుతుంది. ఇప్పటి వరకు మనకు అయిన బిల్ వచ్చేసి రెండు వేల తొంభై తొంభై ఐదు రూపాయలు అయితే అయింది. ప్రజెంట్ ఆఫ్లైన్ చేసిన, ఎందుకంటే ఇంటికైతే వచ్చేసిన నేను. లంచ్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ తీయాలి. ఎనిమిది డ్రాపులు కంప్లీట్ అయినాయి. మనకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు ఈడ చూపిస్తుంది కదా. యాక్చువల్గా ఒకటి క్యాన్సిలేషన్ ఫీజు వచ్చినుండే కాబట్టి అది అది కలుపుకొని రెండు వేల తొంభై ఐదు రూపాయలు అయితే బిల్ అయింది ఎనిమిది డ్రాప్లకు. ఓకే, ప్రజెంట్ అయితే ఇంటికైతే వచ్చేసినాను. లంచ్ కంప్లీట్ చేసుకున్నాక మళ్ళీ మూడు గంటలకు అట్లా తీద్దాం, మూడు మూడున్నరకు అట్లా మళ్ళీ స్టార్ట్ అయిపోదాం. హలో ఫ్రెండ్స్, ఈవినింగ్ అయితే ఆన్లైన్ చేస్తా అని చెప్పేసి చెప్పినా కదా, కానీ నాకు వేరే పని ఉండి చేయలేకపోయినా. ఇప్పుడు ఐదు గంటలకు ఆన్లైన్ చేసిన. ఐదు గంటలకు ఆన్లైన్ ఆన్లైన్ చేస్తే ఏవో టైం వచ్చేసి ఇప్పటికి ఆరున్నర అవుతుంది. కానీ మంచి డ్రాప్లు ఏమి రాలేదు. అన్నీ ఇక ట్రాఫిక్ టైం అయిపోయింది. ట్రాఫిక్ టైం స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు హెవీగా ఉంటుంది ఎక్కడ పోయినా కూడా. కాబట్టి ఇప్పుడు ఏం తీస్తలేను. మార్నింగ్ నుంచి అయిన డ్రాప్లు అయితే ఒక్కసారి చూసుకుందాము. చూసుకొని ఈ రోజుకు అయితే నెక్స్ట్ క్లోజ్ చేసుకొని మళ్ళీ రేపు మార్నింగ్ అయితే తీద్దాం. షామీర్పేట్ అటు పోతే ఎంటీ రావడం తప్ప ఏం లాభం ఉండదు. ఎయిర్పోర్ట్ వస్తే మాత్రం వెళ్తా, ఈ మిగతా సిటీ లోపలికి వస్తే కష్టం. ఈ ట్రాఫిక్ టైం అయిపోయింది. ఒక డ్రాప్ రెండు డ్రాప్లు కొట్టే వరకు టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఇక ఫస్ట్ డ్రాప్ అయితే మనకు అల్వాల్ నుంచి మార్నింగ్ అల్వాల్ టు అల్వాలే, జస్ట్ ఇది కిలోమీటర్ కిలోమీటర్న్నర అంతే. జస్ట్ కిలోమీటర్న్నర బుకింగ్కి నూట ముప్పై ఎనిమిది రూపాయలు తెచ్చిండు. ఇందులో మనకు seventy eight rupees per kilometre అయితే పడ్డది. ఈ ఈ డ్రాప్లో మనకు అల్వాల్ నుంచి పశ్చిమారపల్లి అంటే మన జేబిఎస్, ఈ డ్రాప్లో మనకు ఏడు కిలోమీటర్లకు నూట యాభై ఎనిమిది రూపాయలు అయితే ఇచ్చిండు. ఇరవై రెండు రూపాయలు అయితే కిలోమీటర్కి పడ్డది ఇలా. దాని తర్వాత సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి మనకు కూకట్పల్లి వివేకానంద నగర్ కూకట్పల్లికి అయితే పడ్డది డ్రాపు. పదహారు కిలోమీటర్లకు రెండు వందల డెబ్బై ఒక్క రూపాయలు తెచ్చిండు. పదహారు రూపాయలు కిలో కిలోమీటర్కి అయితే పడ్డది ఇలా. దాని తర్వాత కూకట్పల్లి నుంచి మనకు గచ్చిబౌలి పడ్డది ఒక డ్రాపు. ఇందులో పదిహేను కిలోమీటర్లకు రెండు వందల అరవై ఎనిమిది రూపాయలు తెచ్చిండు. ఇందులో కూడా సేమ్ పదహారు రూపాయల ఎనభై నాలుగు పైసలు అయితే కిలోమీటర్కి మనకు రావడం జరిగింది. దీని తర్వాత మనకు ఇది సారీ మన గచ్చిబౌలి నుంచి ఇది సోమాజిగూడ ఒక డ్రాప్ అయితే వచ్చిన. ఇందులో మనకు పదకొండు కిలోమీటర్లకు రెండు వందల అరవై రెండు రూపాయలు అయితే ఇచ్చిండు. ఇరవై రెండు రూపాయలు పర్ కిలోమీటర్ అయితే పడ్డది ఇందులో. ఆ తర్వాత మనకు సోమాజిగూడ నుండి మాదాపూర్ మళ్ళా అంటే మళ్ళా మాదాపూర్ సైడ్ వచ్చింది. ఇందులో మనకు పది కిలోమీటర్లకు త్రిబుల్ టూ ఇచ్చిండు. ఇరవై ఒక్క రూపాయి పర్ కిలోమీటర్ అయితే పడ్డది. ఆ తర్వాత మనకు మాదాపూర్ నుంచి రైల్వే స్టేషన్ అయితే పడ్డది. ఇందులో పదిహేను కిలోమీటర్లకు రెండు వందల తొంభై రూపాయలు అయితే ఇచ్చిండు. పద్దెనిమిది రూపాయలు పర్ కిలోమీటర్ అయితే పడ్డది ఇందులో. ఆ తర్వాత ఇది సికింద్రాబాద్ స్టేషన్ నుంచి ఆ ఇక్కడ ఫాదర్ బాలయ్య నగర్, ఇక్కడనే అల్వాల్ సైడ్, అక్కడైతే ఒక డ్రాప్ వచ్చింది. ఇందులో పన్నెండు కిలోమీటర్లకు మూడు వందల అరవై ఆరు రూపాయలు అయితే ఇచ్చిండు. చార్మినార్ డ్రాప్ వస్తుంది. ఇలా పన్నెండు కిలోమీటర్లకు మూడు వందల అరవై ఆరు రూపాయలు అయితే వచ్చింది. ఇందులో ఇరవై తొమ్మిది రూపాయల డెబ్బై ఎనిమిది పైసలు పర్ కిలోమీటర్ అయితే పడ్డది. అంటే ఆల్మోస్ట్ ముప్పై రూపాయలు అయితే పడ్డది కిలోమీటర్కి. ఈ డ్రాప్తోనైతే మొత్తం టోటల్ వచ్చేసి ఎనిమిది డ్రాప్లు అయితే కంప్లీట్ అయినాయి. ఎనిమిది డ్రాప్లకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే మనకు టోటల్ బిల్ అయింది. ఈ రెండు వేల తొమ్మిది వందలు ఎట్లా వచ్చిందంటే ఒకటి క్యాన్సిల్ చేసిన ఫీజు అమౌంట్ వచ్చింది, క్యాన్సిలేషన్ ఫీజు అమౌంట్. టోటల్గా ఇవాళ మనకు రెండు వేల తొంభై ఐదు రూపాయలు అయితే ఎర్నింగ్స్ కావడం జరిగింది. ఇందులో మనకు బండి ఎంత తిరిగింది, నూట పద్నాలుగు కిలోమీటర్లు. నూట పద్నాలుగు కిలోమీటర్లు అంటే ఆరు వందల డీజిల్. మళ్ళీ చార్మినారే వస్తుంది. ఒక్కసారి టోటల్ చేసుకొని ఇవాళ టెక్కి అయితే క్లోజ్ చేసుకొని మళ్ళీ రేపు ఇవాళ నాగానే రేపు కూడా ఎర్లీ మార్నింగ్ ఐదు గంటల అట్లా తెచ్చి మ్యాక్సిమం పన్నెండు గంటల వరకు నడుపుకుంటూ రావాల. చాలు మనకు రెండు వేల బిల్లు అయితే. మళ్ళీ మధ్యాహ్నం మూడు గంటల అట్లా మూడున్నర గంటల తీసి మళ్ళీ ఒక వెయ్యి రూపాయలు చేసుకుంటే రోజుకు మూడు వేలు బిల్లు అయితే చాలు. ఒక్కసారి క్యాల్కులేట్ చేసుకుంటే మనకు ఇలా మనకు ఎంత మిగిలింది అనేది చూద్దాం. రెండు వేల తొంభై ఐదు రూపాయలు మైనస్ ఆరు వందలు. ఇవాళ డీజిల్ ఓను మనకు పద్నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు అయితే మిగిలినట్టు. జీడిమెట్ల ఇట్లా అన్ని ట్రాఫిక్లో ఉన్న బుకింగ్లే వస్తున్నాయి. ఈ టైంలో ఎయిర్పోర్ట్ తప్ప ఎటు పోవద్దు. ఎయిర్పోర్ట్ వస్తే ఖచ్చితంగా వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే ఓవరాల్ ఎక్కించి ఒకటే మనకు ట్రాఫిక్ అనేది జరగదు కాబట్టి వెళ్ళిపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూస్తా ఎయిర్పోర్ట్ వస్తేనే వెళ్తా, లేదంటేనేమో ఇక్కడికి క్లోజ్ చేసుకొని రేపు మార్నింగ్ అయితే తీద్దాము. ఇది ఇవాళ మన ఎర్నింగ్ వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్నాను. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు.
ఓకే, మళ్ళీ ఒకవేళ ఎయిర్పోర్ట్ వచ్చిందంటేనే మళ్ళీ మీకు ఫర్దర్ అప్డేట్ ఇస్తారు. ఇక రాలేదంటే ఇక ఇవాళ ఎర్నింగ్స్ అయితే ఇంతే, ఇంతటితో క్లోజ్ చేసి రేపు మార్నింగ్ అయితే మళ్ళీ ఫ్రెష్ అయితే స్టార్ట్ అయిపోదాం. ఓకే, ఇక్కడికైతే వీడియో అయితే క్లోజ్ చేస్తున్నాను. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అన్న, షేర్ చేయండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఖచ్చితంగా అయితే మీకు నాకు వీలు చూసుకొని రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఓకే, మళ్ళీ డ్రైవర్ సోదరులందరికీ ఉంటాను. Bye, good night.